సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ ప్రాసెసింగ్ సర్టిఫికెట్లను పంపిణీ చేస్తున్న కార్యక్రమంలో తెలంగాణ ఇండస్ట్రియల్ చైర్మన్ ముఖ్య అతిథిగా తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి పాల్గొని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రాసెసింగ్ సర్టిఫికెట్లను నిరుపేదలకు అందజేస్తూ పేద ప్రజల సొంతింటి కల ఇందిరమ్మ ఇండ్ల కలను నెరవేర్చడం తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజానీకానికి ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేశారు.
ఇగో ఏఈ గారు ఒకసారి ఇది నాలుగో నెంబర్ వాళ్ళ ఈ బోర్లు రిపేర్లు అవన్నీ ఏకొచ్చిరంట, లైట్లు ఏకొచ్చిర్రు, ఆ నీళ్ళు కూడా తక్కువ ఇడుస్తురంట, మరి ప్రాబ్లం అవుతుంది కదా. ఏఈ గారు ఇప్పుడు నాలుగో నెంబర్ వాళ్ళ మరి చైర్మన్ గారికి మేడం కూడా చెప్పినాం నిన్న, వాళ్ళు వాటర్ కూడా తక్కువ ఇడుస్తున్నారు అంటాడు. మరి నీళ్ళు తక్కువ వస్తే ఎవరు పోయాలి? మేము పోయాలి. ట్యాంకర్లు పెట్టి బిందెలు పెట్టుకుంటాం అయినా వాళ్ళు పట్టించుకోండి. ఆ టైంలో ఫోన్ లేపడు ఎవరు, వాళ్ళు ఊరుకుంటారా మరి? లేదు ఇప్పుడు పైప్ లైన్ పోతున్నాయి, జర తక్కువ వస్తున్నాయి ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ తక్కువ పెంచి పెంచవచ్చు.
ఆయన దిక్కేస్తాడు మొత్తం, మా ఇంటి దిక్కేస్తాడు. ఆయన కంపెనీ అంటే మా గల్లీకి మేము మా మీద పగబడి ఆయన ఏం చేయాలి?
ఏడుకోదామంటున్నావు ఏంటకా మొత్తం
బాధపడ్డాం సార్, చాలా అంటే చాలా బాధపడ్డాం మేడం. కానీ పంతొమ్మిది వాడు, నా పేరు మందలపర్తి అంజమ్మ, మందలపర్తి అంజమ్మ.
జూమ్ రాదు, చెనిగిపోతుంది.
ఇప్పటి మస్తు బాధపడ్డాం సార్, చాలా అంటే చాలా బాధపడ్డా. ఇల్లు లేదు, ఏదో ఇల్లు కూలిపోతుంది మొత్తము. సార్ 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 బాగా అడిగినాం సార్, మా సార్ మంచిగా ఉన్నాం సార్. ఇప్పుడు ఈ ఇప్పుడు నేను జగ్గారెడ్డి సార్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు, రేవంత్ రెడ్డి ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఇందిరమ్మ ఇల్లు, రేవంత్ రెడ్డి వాళ్ళకు ధన్యవాదాలు.
ధర ఉధర్ హట్
దిది.
మేడం.
ఒకటే కదా.
కార్యక్రమానికి మన ఇండస్ట్రియల్ చైర్మన్ గారు వచ్చిందంటేనే అందరికి ఒక పెద్ద ధైర్యం. వాస్తవానికి చెప్పాలంటే గతంలో ఎన్నో సమస్యలను, ఫ్రీడమ్ ఫైటర్ సమస్యలను మరి నిర్మల జగ్గారెడ్డి మేడం గారి దగ్గర తీసుకోవడం జరిగింది, తీసుకెళ్లడం జరిగింది. అవి మాటలే కాదు, రాతపూర్వకంగా కూడా చాలా విషయాలలో మేడం స్పందించారు. స్పందిస్తే కూడా మన దగ్గర ఉన్నటువంటి మూర్ఖత్వం ఏంటిదంటే, ఈ కుండలు పెట్టి బిందెలు మాయం చేసే చింత ప్రభాకర్ ఆనాడు సంతకం పెట్టడానికి నాకు రాదా అని చెప్పేసి ఫ్రీడమ్ ఫైటర్ అన్యాయం చేయడానికి చూసిండు.
थोड़ा पीछे है तो सामने आ रहा ना, इसलिए बोल रहा हूँ मैं।
అది మా దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి.
मेरे क्या करना, सामने जाको ले।
పోలీస్ వ్యవస్థను పంపించిండు. అదే విధంగా మన ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉన్నటువంటి వాళ్ళని కూడా అక్కడ పంపించి పనులు ఆపేయడానికి చేస్తే ఈ విషయాన్ని జగ్గారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే, మరి దేశం కోసం కొట్లాడినా మీకు అరెస్ట్ చేసే దమ్ము ఉంటే అరెస్ట్ చేయమని కూడా ఆనాడు చెప్పాడు. మరి అరెస్ట్ చేయమని చెప్పేసి మేము కూడా గట్టిగా ప్రశ్నిస్తే మా మీద ఒక కేసు పెట్టాలంటే కూడా ఆనాడు సిఐ గారు భయపడ్డారు. ఎందుకు భయపడ్డాడంటే సిఐ లోపలికి అవుతాడని చెప్పేసి సిఐ భయపడ్డాడు, ఎంఆర్ఓ గారు కూడా భయపడ్డారు. మరి ఆనాడు ఆనాడు జరిగిన దాన్ని కూడా అండగా నిలిచింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి పుట్టుకొచ్చిందే ఫ్రీడమ్ ఫైటర్లు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నందుకు ఫ్రీడమ్ ఫైటర్లు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇల్లు వచ్చిందనే సంతోషంతో నేను ఖచ్చితంగా ఈ రోజు వస్తా, నేను వచ్చి అక్కడ సర్టిఫికేట్ అందుకుంటా అని చెప్పేసి ఈ రోజు మా అమ్మగారు వీడికి రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి మాయమాటలు చెప్పే పార్టీని మీరు నమ్మకండి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు అందరికి చేతి చూపెడుతుంది, మీకు అండగా ఉంటుందని చెప్పేసి నమ్మకాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఖచ్చితంగా ఏదో బట్టలు వేసుకొని కాదు, బాధలను చూసి ఎంబడే క్షణ క్షణాలలో స్పందించి మరి అవకతవకలు జరగకుండా కొంతమంది పేర్లు మిస్ అయినా కూడా ఇప్పించడం జరిగింది. అది నేను ప్రత్యేక సాక్ష్యంగా నేను దగ్గరుండి చూసిన అవకతవకలు జరిగే విధంగా కూడా ప్రయత్నం జరిగినాయి ఈ మున్సిపల్ కార్యాలయంలో. దానికి సంబంధించిన జాబితా కూడా మేము త్వరలో తీస్తాం. ఇన్ఫార్మర్లు ఉన్నారు, వాళ్ళందరూ పనిచేస్తున్నారు. మరి ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ నాటకాలు నడవయి. కాబట్టి మేము ధైర్యంగా ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మేము ఆ అప్పన్న అప్పట్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఉచిత చదువుతోనే ఈ రోజు గొప్ప విద్యావంతుని అయ్యాను, మరి చట్టాన్ని చదివాను. అదేవిధంగా నాకు ఇచ్చినటువంటి అభయాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ న్యాయం నేను చేస్తానని చెప్పుకుంటున్నాను.
నెలలోనే మనందరినీ ఇట్లా చూస్తున్నాం. ఎందుకంటే ఆ కళ నెరవేరుతున్నది. జీవితంలో భూమి కొనలేము, ఇల్లు కట్టలేము, ఆ స్థాయిలో మనం అయిపోయినాం. ఏది కూడా చేయలే. ప్రభుత్వం అంటే చేసే ప్రభుత్వం కాదు, చెడగొట్టే ప్రభుత్వం. ధైర్యము మన అండ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే మనకు ఈరోజు ఈ విలువ దక్కుతుంది. మరి ఈరోజు మీరు అందరు కూడా ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారు పెట్టుకున్నారు అందరూ. ఇళ్ళను ఓపెన్ ఓపెన్ కార్డ్స్ లేవను, వైట్ కార్డు కూడా పదేళ్ళు ఒక్క కార్డు ఇవ్వలేదు.
మరి నా తల్లులకి బస్సు ఫ్రీ ఇచ్చిన మాట ప్రకారం నలభై ఎనిమిది గంటలు గడిచిందో లేదో బస్సు ఫ్రీ చేసింది. ఇక కొందరు చెప్తా ఉంటారు, చేతగాని వాళ్ళు మాటలు ఎక్కువ అంటారు, అంతేనా? పని చేత కాదు కానీ మాటలు మాత్రం పెద్ద పెద్ద మాటలు, ఆ మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఆడపిల్లలు స్వేచ్ఛ ఈరోజు తెలుస్తుంది. ఏడికైనా పోయి ప్రభుత్వం మన పిల్లలు చదువుకొని కాలేజీకి పోవాలన్నా ఫ్రీగా వెళ్తున్నారు, స్కూల్ పోవాలన్నా ఫ్రీ అయితే అది మనకి ప్రతి నెల బస్ పాస్ తీయాలంటే ఆరు వందలు వెయ్యి రూపాయలు, హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళకు రెండు వేలు అవుతుంది. ఇప్పుడు అది మనకు వెనక పడుతుంది కదా. మనం కూడా బిజినెస్ ఏమైనా చేసుకుంటే రోజు ఎక్కడైనా పోతున్నాం, దావతులు పోతున్నాం, అన్నిటికి పోతున్నాం, దేవస్థానానికి పోతున్నాం. ఆ పైసలు మన ఇంట్లోనే పొదుపు అవుతున్నాయా?
సభకు విచ్చేసిన వాళ్ళందరికీ నా నమస్కారం. ఈరోజు మనం ఇందిరమ్మ ప్రోగ్రాంలో యాభై రెండు ఇళ్ళకి శాంక్షన్ అయింది. దానికి ప్రొసీడింగ్స్ ఇవ్వడానికి మేడం గారు ఇచ్చేసారు. ఆ తర్వాత ఇంకా మిగిలిన కూడా రావడానికి, మిగిలిన కూడా ఇంకొక దగ్గర దగ్గర ఒక ఐదు వందలు వచ్చే ఉన్నాయి. అవి కూడా వస్తాయి. ముందు వచ్చినవి తీసుకుంటే రాని వాళ్ళు రాలేదు అనుకోబట్టి ఇంకా వచ్చే చాలా ఉన్నాయి, వస్తాయి కూడా.
అప్లై చేసుకుంటాం.
అలా ఉన్నాయి. అప్లై ఇంకా ఎవరైనా అప్లై చేసుకోని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చేసుకోండి, ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
ఏదో కొంతమందికి ఇచ్చినాం ఇచ్చినామని డామ్ డామ్ చెప్పి కొంతమంది కొన్ని గ్రూపులకేసి ఇచ్చినాం ఇచ్చినామని చెప్పుకున్నారు, కానీ ఇయ్యలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ న్యాయం.
కంప్లీట్ అయి ఉంది. కాకపోతే దానికి ఓన్లీ మన మెటీరియల్ కావాలి, టేబుల్స్ కానీ కుర్చీలు కానీ దీనికి సంబంధించిన కలర్ కానీ అదొకటి మేడం దృష్టికి తీసుకొస్తున్నాం. ఇక్కడ ఉన్న స్కూల్ మాత్రం కూలిపోయే పరిస్థితిలో ఉంది. గవర్నమెంట్ ప్రతి నెల కిరాయితో నడిపిస్తుంది స్కూల్ కాబట్టి దాన్ని మీ దృష్టిలో పెట్టుకొని అతి తొందరలో ఈసారి దాన్ని స్టార్ట్ చేస్తారని సభాముఖంగా కోరుతున్నాం.
ప్రతి నిరుపేద ఇంటికి వెళ్ళి వాళ్ళు తప్పకుండా మేము అందిస్తామని చెప్పేసి మనవి చేస్తున్నాము. అదేవిధంగా ప్రజల కోరిక ఒకటి, మేడం గారు, సదాశివపేట పట్టణానికి విద్యార్థుల కోసం పాలిటెక్నికల్ లేకపోతే ఐటీఐ మరి పెద్ద మనిషితో మాట్లాడుకొని ముఖ్యమంత్రి చెప్పి చిరస్థాయిగా ఇది ఒక పేరు ఉండిపోతుంది కనుక తప్పకుండా మీకు దృష్టి ఇస్తున్నాము. అదొకటి చేస్తే సంతోషపడతాము. ఇప్పుడు మన పురపాలక సంఘ కమిషనర్ గారు.
విచ్చేసినటువంటి టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి మరియు కమిషనర్ గారికి, హౌసింగ్ డి మాధవరెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ పట్నం సుభాష్ గారికి, ఇంజనీర్ గారికి, మాజీ కౌన్సిలర్లు పేరు పేరున అందరికీ, మరి పట్టణ అధ్యక్షుడు సత్యన్న గారికి, పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కల ఈరోజు నెరవేరబోతుంది. మరి పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది కట్టుకుందామనే ఆలోచనలో ఉంది, ఎక్కడ రాలేదు. మరి ఈ ప్రజాప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. దానికి మొదటి విడతగా సదాశివపేటలో యాభై ఇల్లు, మరి ఇంకొక రెండు వందల యాభై ఇల్లు అంటున్నారు. ఇంకా ఎన్ని కట్టుకుంటే అన్ని కూడా ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉండి స్థలం ఉంటే అటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు మంజూరు ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. కాకపోతే అందరికీ ఒకటేసారి కాకుండా కూడా విడతల వారీగా ఎవరైతే ముందుకు వస్తారో ముందు వచ్చిన వాళ్లకు ముందుగా ప్రియారిటీ ఇచ్చుకుంటూ విడతల వారీగా ఈ ప్రభుత్వము అందరికీ కూడా ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇల్లు ఇచ్చే ఉద్దేశంతో ఉన్నది. కాబట్టి ఎవరు అధైర్యపడద్దు, తొందర మాకు లేదనే ఆలోచన కూడా రావద్దు. మరి ఈ ప్రజా ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, మరి మాట ఇచ్చిన ప్రకారము ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని చేపడుతూ ప్రజలకు చేరువైతూ మరి ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటున్నారు. మరి స్థానిక మన ఎమ్మెల్యే గారిని ఓడించిన మరి సదాశివపేట పట్టణానికి సంబంధించి చాలా అభివృద్ధి పనులలో చురుగ్గా మరి సారు చాలా మంది ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని మంజూరు ఇచ్చిండు, కొన్ని మంజూరీ చేయడానికి కృషి చేస్తుండు. మరి సదాశివపేట ఎంతో అభివృద్ధి చెందాలని జగ్గారెడ్డి గారి కోరిక ఉంది. మరి నిరంతరం ప్రజలలోనే ఉంటూ నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా మనకు ఎప్పుడు పిలిస్తే ఏ కార్యక్రమం ఉన్నా, ఏ అభివృద్ధి గురించి చెప్పినా మరి నేనున్నానని వస్తూ ప్రతి పనిలో మనకు తోడ్పాటును అందిస్తుంది. మనం ఇదే ఉత్సాహంతో మరి ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ మరి మేడం ఇంకా చాలా వివరంగా చెప్తారు. మరి.